నమో వెంకటేశాయ. అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన నుండి అయితే వాడపల్లి క్షేత్రానికి అయితే నేను వెళ్తున్నాను, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి. ఉదయం 4:50 అయితే మన పెడన బస్ స్టాండ్లో అయితే బస్సు ఎక్కానండి. ఇప్పుడైతే కోనసీమ జిల్లా ఈ బ్రిడ్జి అయితే దాటుతుందండి, గోదావరి బ్రిడ్జిని. ఇక్కడ నుంచి అయితే మొత్తం కోనసీమ జిల్లా అయితే స్టార్ట్ అవుతుంది. ఈలోపు మనం దేవస్థానానికి వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు ఏంటో మనం తెలుసుకుందామండి. పల్లి గ్రామానికి అయితే చేరుకున్నామండి. సరిగ్గా ఉదయం 8:10 అయితే బస్సు అయితే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిందండి. దేవస్థానం దగ్గరికి అయితే మేము ఇప్పుడు బయలుదేరామండి. ఇక్కడ చూశారు కదా, చుట్టూ కూడా ఇక్కడ బైక్స్ కానీ కార్స్ కానీ చాలామంది భక్తులు కూడా ఈ శనివారం పూట అయితే దేవస్థానానికి దర్శనానికి వస్తున్నారండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి చాలామంది కూడా వస్తున్నారండి. ఇక్కడ 7 శనివారాలు 7 వారాలు 7 ప్రదక్షిణలు చేయాలండి. అవి నెరవేరుతాయి అని చెప్పేసి చాలామంది భక్తులు కూడా ఈ దేవస్థానానికి పోటెత్తుతున్నారు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా. ప్రసిద్ధి చెందిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. కొత్తపేట నియోజకవర్గం, atreyapuram mandal, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో ఉందండి. ఈ దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి. భక్తులు చూశారు కదండి, ప్రదక్షిణలు అయితే ఏ విధంగా చేస్తున్నారో ఇక్కడ. ఈ ప్రదక్షిణం చాలామంది కూడా చేస్తున్నారండి. మొత్తం 7 ప్రదక్షిణాలు ఇక్కడ మొదలయ్యేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ హుండీలు. ఇక్కడ జనం అందరూ కూడా ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క రూపాయి వేసి ఒక్కొక్క పువ్వు పెడతారండి. అక్కడ ఇక్కడ నుంచి అయితే ప్రదక్షిణం చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారండి. నేను కూడా అయితే ఇక స్టార్ట్ చేశాను. ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడ రూపాయి కానుక వేసి అక్కడైతే ఒక పువ్వును అయితే పెడతారు. భక్తులు భారీగా తరలి వచ్చారండి. భక్తులు అందరూ కూడా అండి గోవిందా గోవిందా అంటూ నామస్మరణం చేస్తూ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు. భక్తులు అందరూ కూడా అండి ప్రతి శనివారం భారీగా వస్తారండి దేవస్థానానికి. ఆ ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా చాలా స్పీడ్గా కూడా తిరుగుతున్నారండి ఇక్కడ ఉన్న భక్తులు అందరూ కూడా అండి. ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క రూపాయి అనేది ఇక్కడ వేస్తారండి హుండీలో. ఇక్కడ అందరూ కూడా చూశారు కదా, భక్తులు అందరూ కూడా అండి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అందరూ కూడా ఇక్కడ కానుకగా వేస్తున్నారు. అలా వేస్తేనే ఒక ప్రదక్షిణం కంప్లీట్ అయినట్లండి.
పక్కన అయితే కొబ్బరి చిప్పలు పాల్గొట్టే వాళ్ళు పాల్గొడుతున్నారండి భక్తుల దగ్గర నుంచి. ఇక్కడైతే మహిళలు అందరూ కూడా అండి ఇక్కడ సర్వీస్ చేసే ఉద్యోగాలు చేసే వాళ్ళండి. ఇక్కడ అందరూ కూడా ముందు నడుస్తున్నారండి భక్తులు అందరూ కూడా అండి స్వామివారిని స్మరించుకుంటూ. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి చాలా చరిత్ర ఉందండి. ఈ చరిత్ర తెలుసుకుందామని నేను చూశాను. ఆ స్థల పురాణం కూడా నేను తెలుసుకుంటానండి. తెలుసుకుని ఈసారి నెక్స్ట్ వీక్లో చెప్తాను. భక్తులు అందరూ కూడా అండి సుమారుగా ఈరోజు దర్శనం చేసుకున్న వాళ్ళు నా అంచనా ప్రకారం అయితే ఒక 70 నుంచి 80 వేల మంది భక్తులు వచ్చి ఉంటారని నేను అనుకుంటున్నానండి. వారికి మొత్తం 7 పాయలండి. ఈ 7 పాయల్లో 2 పాయలండి గౌతమి, వశిష్ఠ, ఈ 2 పాయల మధ్య ఉన్నదే కోనసీమ ప్రాంతం అని అంటారండి. ఈ కోనసీమలో అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఈ కోనసీమ ప్రాంతంలో కోనసీమ తిరుపతి అని కూడా ఈ వాడపల్లికి పేరుందండి. శనివారం కూడా భక్తులు అందరూ కూడా అండి ఈ విధంగానే ప్రదక్షిణం చేస్తారు. చూశారు కదా ఎంతమంది భక్తులు అనేది ఇక్కడ వచ్చారో. అయితే 7 ప్రదక్షిణాలు చేసేసానండి. ఇప్పుడు ఉచిత దర్శనానికి అయితే నేను వెళ్తున్నాను. ఉచిత దర్శనం క్యూ లైన్ అండి ఇటు పక్కన ఉంది, చూశారు కదా. ఇటు పక్కన ఎడమ చేతి వైపు ఇదేనండి ఉచిత దర్శనం క్యూ లైన్. ఇప్పుడైతే నేను వరుసలో వెళ్తున్నాను. నేనైతే క్యూ లైన్లో వచ్చేసానండి. ఇక్కడ భక్తులు అందరూ కూడా అండి ఇక వెళ్తున్నారు ముందుకి దర్శనానికి. ఇప్పుడే లోపలికైతే కొంచెం లోపలికి వచ్చామండి. మొత్తం కూడా అందరూ కూడా క్యూ లైన్లో నుంచి దర్శనానికి వెళ్తున్నాం. అసలు భక్తుల రద్దీ కూడా ఏమాత్రం తగ్గలేదండి. చాలామంది భక్తులు అందరూ కూడా వస్తున్నారండి దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ వాటర్ సదుపాయం కూడా కల్పించారండి. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు చాలామంది కూడా చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారండి ఇక్కడికి. ఈ మెయిన్ క్యూ లైన్ అండి. ఇక్కడ 2 లైన్లు కలిసి ఇక్కడ ఒకే క్యూ లైన్ అవుతుంది. ఇదిగోనండి ఇక్కడ ఒకే క్యూ లైన్లో చూశారు కదా ఎంతమంది ఉన్నారో ఇక్కడ భక్తులు.
దేవస్థానం లోపలండి ఇదంతా కూడా క్యూ లైన్లో నుంచున్నాము. ఇక్కడ నుంచి చుట్టూ తిరిగి దర్శనానికి వెళ్తున్నాము మేము. దర్శనానికి వెళ్ళేటప్పుడు అండి హైట్ మీదకి ఎక్కుతామండి. అక్కడ నుంచి మెట్లు సదుపాయంతో కిందకి దిగుతాం. అలా ఎక్కినప్పుడు ఇక్కడ నేను ఓవర్ వ్యూ అయితే నేను తీశానండి. దేవస్థానం పూర్తి వ్యూ అండి ఇది. దర్శనం అయితే నాది కంప్లీట్ అయిందండి. నేనైతే బయటకు వచ్చేసాను. ఇదంతా కూడా దర్శనం కంప్లీట్ అయిన భక్తులు అందరూ కూడా చుట్టూ ఉన్నారండి ఇక్కడ. ఇంకా మేమైతే ఇక్కడికి బయటకు అయితే వచ్చేసామండి. ఇక్కడ బయటికి రావాలంటే ఈ ఫ్లైఓవర్ ఎక్కి అటువైపు దిగాలండి. ఇక్కడ ఎక్కేటప్పుడు అయితే చూడండి అండి, ఇక్కడ జనాలు ఎంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారో స్వామివారికి చూడండి, మీరే చూడండి. ఇక్కడ భక్తుల కోరికలను తీర్చే మన వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గర అండి కొన్ని వేల నుంచి లక్షల మంది భక్తులు ప్రదక్షిణాలు చేస్తున్నారండి. చూడండి ఇక్కడ ఆ మెట్ల నుండి అయితే పైనుంచి కిందకైతే నేను దిగేశానండి. ఇక్కడైతే పుస్తకాలు అమ్ముతున్నారండి, భగవద్గీత పురాణ పుస్తకాలండి అన్నీ కూడా. పక్కన అయితే అండి లడ్డూ ప్రసాదానికి క్యూ లైన్లో ఉన్నారండి చాలామంది భక్తులు కూడా. ఇప్పుడు స్వామివారి అన్నదాన ప్రసాదం స్వీకరించడానికి అయితే నేను వెళ్తున్నానండి. ఈ వెళ్ళే మార్గంలో అయితే ఇక్కడ ఈ పక్కన చూడండి, చాలామంది కూడా భక్తులు అందరూ కూడా కూర్చుని ప్రశాంతంగా స్వామివారిని స్మరించుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఈ ముందు చూసుకుంటే మనం ఈ పక్కన చాలామంది కూడా పూతరేకులు కానీ ఇక్కడ ఫేమస్ అయిన కోనసీమ తీపి రుచులు అన్నీ కూడా అండి ఇక్కడ అమ్ముతున్నారండి. అలాగే ఇక్కడ నేను పూతరేకులను స్వీట్స్ కొన్ని అయితే తీసుకున్నాను. కోనసీమ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన దుంప అండి. ఆ దుంప పేరు అడగలేక ఇక్కడ సపోటాలు అన్నీ కూడా అండి రోడ్డు పక్కన అయితే చాలా షాప్స్లో అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ చాలా రకరకాల అన్నీ కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. ఇక్కడ ప్రదక్షిణం చేసేవాళ్ళు కూడా చాలామంది ఇంకా పెరిగారండి. మాదైతే దర్శనం అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అప్రాక్సిమేట్లీ ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఒక 10:20 అయిందండి, 10 గంటల 20 నిమిషాలు. ఇక్కడ మొక్కలను పెంచే నర్సరీ కూడా ఉందండి. రకరకాల పూల మొక్కలు అన్నీ కూడా అండి ఈ ఇక్కడ దేవస్థానం దగ్గరలో అయితే అమ్ముతున్నారు.
ఇక్కడ భోజనం పెట్టే ప్లేస్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది. వచ్చిన భక్తులు అందరికీ కూడా ఇక్కడ భోజనాలు అయితే ఏర్పాట్లు చేశారండి. ఇక్కడ భోజనం ప్లేట్లో అరిటాకు వేసి చాలా బాగా కూడా చేస్తున్నారండి. ఇక్కడ వంటకాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక పచ్చడి ఒకటి వేశారండి ఇక్కడ, మామిడికాయ పచ్చడి, అలాగే ఇక్కడ వంకాయ, తర్వాత వచ్చేసి పప్పు అండి. నెక్స్ట్ ముందుకు వెళ్తే మనం అక్కడ భోజనం అయితే మనకి పెడతారండి. రైస్ పెట్టే చోటకైతే నేను ప్లేట్ని అయితే తీసుకువెళ్తున్నాను. ఇక్కడైతే రైస్ అయితే పెడుతున్నారండి. ఇదిగోనండి, ఇక్కడే పెడుతున్నారు. ఇక్కడ మనం ప్లేట్లో అరిటాకులో భోజనం తినడం వలన చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ప్లేట్ని అయితే వాళ్ళకి ఇచ్చానండి కడగడానికి అయితే. ఇదిగోనండి ఇక్కడే. ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలంటే భోజనం సూపర్ అండి. అసలు సాంబారు కాశారు, చాలా బాగా కాశారండి. అసలు చాలా అద్భుతంగా ఉంది. స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకి కూడా కడుపు నిండా కూడా భోజనం పెడుతున్నారు. ఇక్కడ ప్రతిరోజు కూడా భోజనం పెడతారంటండి, అడిగాను అది కూడా. రోజు శనివారం కావడంతో కొన్ని వేల మందికి ఇక్కడ భోజనాలను అయితే ఏర్పాటు చేశారు. చూశారు కదా, చక్కగా కూర్చొని చక్కగా కూడా భోజనం చేస్తున్నారండి వచ్చిన భక్తులు అందరూ కూడా. భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక నేనైతే అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి మన మచిలీపట్నం బస్సు అయితే ఎక్కుతాను. ఇది ఎక్కే మార్గంలో అయితే ఇక్కడ చూశారు కదా, చాలామంది వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ వస్తువులు ఇవి ఇవి కూడా కొంటున్నారండి. చాలామంది కూడా ఈరోజు శనివారం కావడంతో చాలా విశిష్టంగా కూడా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అందరూ కూడా ఈ దేవస్థానానికి వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. ఇక్కడ బస్ స్టాండ్ పక్కన కూడా అన్నదానం చేస్తున్నారండి కొంతమంది. ఇక్కడ కలిసి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఇదిగోనండి, ఇక్కడే బస్సులు అయితే ఆగుతాయి. ఇక ఫైనల్గా వెళ్ళి బస్సులో ఎక్కాలి. ఇంకా మచిలీపట్నం బస్సు అయితే నేను ఎక్కేస్తున్నానండి. బస్ దగ్గరికైనా వెళ్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలామంది చూస్తారు. చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి.